అందరూ వందనాలు ప్రియులారా. ప్రియులారా, ఒక రోజున ఒక వ్యక్తి బాగా ఆకలేస్తుందని హోటల్కి వెళ్తాడు. అయితే అతని దగ్గర సరిపడ మనీ అనేది లేకపోవడం వల్ల ఏం చేయాలని ఆలోచిస్తా ఉండగా ఆ హోటల్లో సర్వర్గా పనిచేసే ఒక వ్యక్తి వచ్చి అంటాడు, ఏమండి మీకు కావాల్సిన ఫుడ్ తినండి, మీకు ఏం కావాలో తినండి, మీ తరపున ఆల్రెడీ బిల్లు పే చేశారని చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి అడుగుతాడు, అదేంటండి ఎవరో నా కోసం బిల్లు పే చేయడం ఏంటి, నేను ఆకలితో ఉన్నాను, డబ్బులు లేవన్న సంగతి నా గురించి అతనికి ఎలా తెలుసని ఆ వ్యక్తి గురించి వెతకటం ప్రారంభిస్తాడు ప్రియులారా. ప్రియులారా, దీన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరో తెలియని వ్యక్తి తనకు సహాయం చేశాడని తన గురించి వెతకడం ప్రారంభించాడు. మరి ఈ రోజున మనం మనకి జీవితం కావాలి, ఇదిగో ఉండడానికి భూమి కావాలి, తినడానికి తిండి కావాలి, తాగడానికి నీళ్లు కావాలి, పీల్చుకోవడానికి గాలి కావాలని మనం ఏ రోజైనా అడిగామా ప్రియులారా? అడగలేదు. కానీ తల్లి కడుపులోంచి బయటకు వచ్చిన వెంటనే మనం నివసించడానికి ఇంత పెద్ద భూమి ఎవరు చేశారు? ఇదిగో తిండి లేకపోతే మనం బ్రతకలేం, అలాంటిది ఈ తిండి ఎవరు క్రియేట్ చేశారు? గాలి లేకపోతే బ్రతకలేం, ఈ గాలి ఎవరు తయారు చేశారు? నీళ్లు ఎవరు చేశారు? అసలు ఈ పంచభూతాలన్నీ కూడా నా కోసం ఎవరు సృజించారని ఏ రోజైనా మనం ఆలోచించామా ప్రియులారా? ఇదిగోండి, దేవుడు దాని గురించే చెప్తున్నారు. కీర్తనలు 53 అధ్యాయం 2వ వచనం చూడండి. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. దేవుడు వెతుకుతున్నాడంట ప్రియులారా మన కోసం. ఎవరైనా ఆయన గురించి తెలుసుకుంటారేమోనని, ఎవరైనా ఆయన చేసిన సృష్టి గురించి ఆలోచిస్తారేమోనని దేవుడు వెతుకుతున్నాడంట ప్రియులారా. ప్రియులారా, ఈ మాటలు విన్న నీవు నేను కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇదిగో ఎవరో తెలియని వ్యక్తి సహాయం చేశాడనే అతని కోసం ఎంతగానో వెతుకుతున్నాం. మరి అడగకుండానే జీవితాన్ని ఈ పంచభూతాలను ఇచ్చినటువంటి సృష్టికర్త గురించి ఈ రోజైనా ఆలోచించు, ఇకనైనా ఆలోచించు.